నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు three R news. N T R జిల్లా జి కొండూరు మండలం మీదుగా వెళుతున్న కేజీవై రోడ్డు ప్రజలు పడుతున్న ఆవేదనను ఎన్డీఏ ప్రభుత్వానికి వివరించే ప్రయత్నంలో వైసీపీ మాజీ మంత్రి జోగి రమేష్ వైసీపీ శ్రేణులతో పరిస్థితి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వసంత కృష్ణప్రసాద్ మైలవరం వీరప్పన్ అనే పదం గతమని ఇప్పుడు కొత్తగా పావలా ప్రసాద్గా నామకరణం చేశారు. దానికి కారణం ఆయన మాటల్లోనే వివరించారు. ఇంకా గత ఐదు సంవత్సరాలుగా అధికారంలో ఉన్న వైసీపీలో ఎమ్మెల్యేగా మెలిగి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో కూడా నియోజకవర్గ రోడ్లను బాగు చేయలేని దుస్థితిలో పావలా ప్రసాద్ ఉన్నారంటూ ఎద్దేవా చేశారు. ఆ వివరాలు మీ ముందుంచే ప్రయత్నం three R news చేస్తోంది.
ఇదేమి రాజ్యం, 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 ఇదేమి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ గారి నాయకత్వం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. పాలు పోతే రోడ్డు మీద పాలు ఎత్తుకోవచ్చు అన్నారు, కానీ కాఫీ అవుతుంది. పాలు పోతే పాలు ఎత్తుకోవచ్చు. వర్ధిల్లాలి జగన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్ గారి నాయకత్వం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. వర్ధిల్లాలి జోగి రమేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి జోగి రమేష్ గారి నాయకత్వం. నశించాలి రోడ్లు పొడిచిన నీ కూటమి ప్రభుత్వం, నశించాలి రోడ్లు.
రోడ్లు సరిచేయని ఎమ్మెల్యే, రోడ్లు కూడా వేయలేని ఎమ్మెల్యే.
లాలీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. Down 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 down. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. Down down. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, Down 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 down. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. Down down.
Down down Pavula Prasad, down down Pavula Prasad, down down Pavula Prasad.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, చంద్రబాబు రాజ్యం. అర్థమైందా?
ఇదేమి రాజ్యం, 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 ఇదేమి రాజ్యం. Down down.
ముప్పై నాలుగు కోట్లు, మళ్ళీ ఇప్పుడు పది కోట్లు, ముప్పై నాలుగు కోట్లు అప్పటికి రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు మేమే శంకుస్థాపన చేసాము. రెండు నెలల్లో మీకు రోడ్డు పూర్తి చేస్తానన్నారు. ఇప్పుడు పది కోట్లు ఎక్స్టెన్షన్ చేశారు.
ఇది వేసేటప్పుడు ఏం చెప్పాడంటే అది వేసి ఎన్నాళ్ళు అవుతుందని చెప్పి దాన్ని చూపించాడు కృష్ణప్రసాద్. అది వేసి ఎన్నాళ్ళు అవుతుంది, అతను ఏం
కందులపాడు, జీకొండూరు, ఎర్రుపాలెం. కందులపాడు, జీకొండూరు, ఎర్రుపాలెంకి సంబంధించి రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో అప్పుడున్న శాసనసభ్యుడు దేవినేని ఉమామహేశ్వరరావు. అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో అప్పుడున్న శాసనసభ్యుడు ఏమన్నారు ఈ మధ్య అతన్ని మన వంటల వీరప్పని అయిపోయింది.
పావలా
పావలా ప్రసాద్, పావలా ప్రసాద్
మీ చుట్టాలేండి అంటకండి.
తర్వాత చెప్తా.
తర్వాత ఎవరు అడిగి మైక్ మాట్లాడితే
సరే, ఒక పక్కన దేవినేని ఉమామహేశ్వరరావు, ఒక పక్క మా మైక్ బాబురావు కూడా ఎమ్మెల్యేని అంటున్నారు. అంటే ఐదుగురు ఆరుగురు ఎమ్మెల్యేలు ఉన్నారని చెప్పేసి ఈ నియోజకవర్గంలో చెప్తా ఉన్నారు. ఇరవై తొమ్మిదిలో పావలా ప్రసాద్ నేను నిలబడమని చెప్పేసి మైలవరం నియోజకవర్గ ప్రజలు యావత్తు కూడా కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే నువ్వు చేసిన అభివృద్ధి, గుంటలు, గుంటల్లో పొరలాటాలు, కాళ్ళు ఇరిగిపోవటాలు, కాళ్ళు ఇరిగిపోయి హాస్పిటల్లో చేరటాలు, ఎంతోమంది ఈ గుంటల పుణ్యమా అని చెప్పేసి అధికారంలోకి రాగానే రెండు నెలల్లో వేసేస్తా అన్నాడు పావలా ప్రసాద్.
ఎదురుగానే గుంట, శిలా శిలాశాసనం ఎదురుగానే గుంట.
ఏమైపోయావు? ఏమైపోయావు? ఎక్కడికి వెళ్ళిపోయావు? ఒక రోడ్డు కాదు, ఏ రోడ్డు వెళ్ళినా సరే నియోజకవర్గంలో ఇదే పరిస్థితి. దీన్ని మీ దృష్టికి తీసుకురావాలని, ప్రజల దృష్టికి తీసుకురావాలని, ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని ఈ రోజున లోయలో ఈ రోడ్డుని ఒకసారి మీకు దృష్టికి తీసుకొచ్చి ఇప్పుడు మీ అందరినీ కూడా తీసుకొని ఆ గోతులు ఆ గోతులు ఏ విధంగా ఉన్నాయి, ఆ గోతుల్లో జనం ఎట్లా పడిపోతా ఉన్నారు, కాళ్ళు ఏ విధంగా ఇరిగిపోయి హాస్పిటల్లో చేరుతా ఉన్నారు, ఇవన్నీ కూడా దయచేసి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళమని, ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళమని. ఎందుకంటే ఈ పావలా ప్రసాద్ వల్ల ఏం కాదు, ఈ పావలా ప్రసాద్ వల్ల కాదు. ఈరోజు ఒక్క ఇవన్నీ కూడా నమస్తే నమస్తే
అందరికి అందరికీ
ఇవన్నీ
సార్ కొద్దిగా.
ఎట్లాగూ పావలా ప్రసాద్ అయితే చేయలేడు.
పాంప్లెట్ సిక్కివ్వండి.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి కొడుకు సంవత్సరం నుంచి కూడా సంవత్సరంన్నర నుంచి కోతలకు వస్తామన్నారు. దయచేసి మీరన్నా దయతలచమని చంద్రబాబు నాయుడు మాటలు చెప్తాడు, పనులు మాత్రం చేయడని చెప్పేసి ఒక పేరుంది. ఈ లోయ రోడ్డుని మీడియా మిత్రుల ద్వారా చూసైనా సరే దీన్ని ఇమీడియట్గా పనులు స్టార్ట్ చేయమని చెప్పేసి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎలాగైనా మీరు మేము వచ్చిన తర్వాత కూడా మేము ప్రధాన ప్రతిపక్షంగా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చిన తర్వాత కూడా మీరు గన స్పందించకపోతే ఆర్ఎన్బి అధికారుల్ని, ఆర్ఎన్బి ఆఫీసుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ముట్టడి చేయడానికి కూడా రెడీగా ఉన్నామని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా ఆర్ఎన్బి అధికారుల్ని వెంటనే స్పందించండి. వెంటనే మీరు రావాలా, వచ్చి చూడాలా, చూసి వెను వెంటనే కాంట్రాక్టర్తో మాట్లాడి పనుల్ని మొదలు పెట్టించమని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా ప్రభుత్వానికి, ఆర్ఎన్బి అధికారులకి హెచ్చరిక చేస్తున్నాం. ఖచ్చితంగా నియోజకవర్గ ప్రజలందరూ కూడా గమనించమని చెప్తా ఉన్నాం. మైలవరం నియోజకవర్గంలో మన ప్రజలందరూ కూడా ఇతని వల్ల ఏ విధంగా నష్టపోతా ఉన్నాం, ఇతను ఏది కూడా పట్టించుకోకుండా అతనికి అతని బామర్దికి ముడుపులు వస్తే చాలు, పావలా వాటా ఇస్తే చాలు, బూడిద నాకేస్తాడు, ఇసుక నాకేస్తాడు, మట్టి నాకేస్తాడు, బ్రాందీ షాపుల్లో వాటా, బారుల్లో వాటా, బెల్ట్ షాపుల పాటలు, ఇంటింటికి మందు డోర్ డెలివరీ.